భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు కాకినాడ విచ్చేసిన సందర్భంగా సర్పవరం జంక్షన్లో బీజేపీ నాయకులు Rambala Venkateswararao, BJP Kakinada rural assembly convener Pitani Leelavathi ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సోము వీర్రాజు రెండోసారి ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకున్న మొట్టమొదటిసారిగా కాకినాడ రావటం ఆనందంగా ఉందని, ఒక సామాన్య కార్యకర్త నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీకి ఎనలేని సేవలు చేసిన ఆయనకు ఎమ్మెల్సీ రావటం పట్ల ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కార్యకర్తలను గుర్తించే వ్యక్తిగా జాతీయ పార్టీ గుర్తించింది. కనుకనే ఆయనకు మళ్లీ అవకాశం తగ్గిందని, ఇది కార్యకర్తల విజయమని అన్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో వక్ఫ్ చట్ట సవరణ పార్లమెంట్లో ప్రవేశపెట్టిందని, కేవలం ఆర్థికంగా వెనుకబడిన ముస్లిం సోదరులకు అండగా నిలిచేందుకు వారిని ఆర్థిక పరంగా అభివృద్ధి చేయాలనే సదుద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారని, ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశాలను ముస్లిం సోదరులకు అలాగే కార్యకర్తలకు వివరించాలని కాకినాడలో జరిగిన అవగాహన సదస్సుకు ఆయన హాజరయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్కుమార్, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట్రామకృష్ణ, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పెండెం సత్యనారాయణ, కాకినాడ అసెంబ్లీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ, యువమోర్చా ప్రధాన కార్యదర్శి కాదా మూర్తి, మండల అధ్యక్షులు నండూరి సత్యబాబు, ఎర్రమనేడి పద్మావతి, బల్లా సుధాకర్, పైలబోసు, ఉమ్మడి వెంకట్రావు, దాట్ల సాహితీ వర్మ, కొండేటి గంగాధర్, పెంకె అరుణ్ ప్రకాష్, బూటా వీరబాబు, కండెల్లి వెంకట్, పాలిక శివ, అజయ్, సేతు మాధవరావు, సతీష్, తోరాటి వెంకన్నదొర, కానాసుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రెండవసారి ఎమ్మెల్సీగా చేసినటువంటి సోము వీర్రాజు గారికి ఈ రోజున సర్పవరం జంక్షన్లో ఘన స్వాగతం పలికాము. ముఖ్యంగా ఏదైతే ముస్లిం సోదరులు వక్ఫ్ బోర్డు గురించి అది చట్టం సరైన కాదని చెప్పేసి ఏ విధంగా అయితే వ్యతిరేకిస్తున్నారో అది నిజం కాదు. ఇది కాంగ్రెస్ కుట్ర తప్పించి ముస్లింలు ఈ దేశంలో అంతర్భాగం, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారతీయులనే ఆలోచనతో ఈ రోజున ఆ చట్టం గురించి వివరించడానికి ఈ రోజున కాకినాడ విచ్చేయడం జరిగింది సోము వీర్రాజు గారు. అదేవిధంగా ఈరోజు కాకినాడ రూరల్ అసెంబ్లీ నుంచి పితాని లీలావతి గారు ఆధ్వర్యంలో బొలిశెట్టి రామకృష్ణ గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు సత్యబాబు గారు, సుధాకర్ గారు, మూర్తి గారు, అలాగే ఎర్రమనేడి పద్మావతి గారు అందరూ కూడా ఈ రోజున మహిళా మనులు అందరూ కూడా ఈ రోజున ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఆయనకి ఘనంగా స్వాగతం పలికాము. తప్పకుండా రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ గారు తీసుకునే ఏ నిర్ణయానికైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలందరూ కూడా ఈవేళ ముక్త కంఠంతో మోడీ గారికి దేశం తరపున అండగా ఉంటామనే నినాదం ఈ రోజున మోడీ గారికి అందించారు. ఆ విధంగా కూడా ఈవేళ శుభ పరిణామం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా భారతీయులందరూ కూడా ఈరోజు పాకిస్తాన్ గురించి చాలా గురుగా ఉన్నారు.
అది ఏకతాటిపైకి ఈ రోజున భారతదేశం వచ్చిందంటే ఒక నరేంద్ర మోదీ గారికే సాధ్యం. నరేంద్ర మోదీ గారి పైన ఉన్నట్లయితే భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి లోటు ఉండదనే ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగించారు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు గురించి ఏదైతే సోము వీర్రాజు గారు వచ్చారో వారికి ఘన స్వాగతం పలికాము. వారికి పార్టీ తరపున, అదేవిధంగా ఎమ్మెల్సీకి అభినందకు ప్రతి ఒక్కరి తరపున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయనకి ఘనంగా స్వాగతం పలికాము. భారత్ మాతాకి.
సింహాచలం దేవస్థానంలో జరిగినటువంటి దుర్ఘటన ప్రభుత్వం వెంటనే స్పందించడం, దానికి తగ్గ చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది, కమిటీ వేయడం జరిగింది. అక్కడ మరణించిన మృతులకి పార్టీ తరఫున సంతాపాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో జరిగినటువంటి పొరపాటు మరొకసారి పునరావృతం కాకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. ఏదైతే పాకిస్తాన్లో కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటన ఉందో ఈ దుర్ఘటనపై ప్రభుత్వం అన్ని విధాలైనటువంటి చర్యలు తీసుకుంటుంది. కాశ్మీర్లో ఎవరైతే ఈ చర్యలకు పాటుపడ్డారో వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించడం, కఠినంగా మరొకసారి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా చూసేటువంటి బాధ్యతని మోడీ గారి ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పటి వరకు 14 నుంచి 24 వరకు ఇలాంటి చర్యల్ని గతంలో ఒకసారి జరిగినప్పుడు ఏ విధంగా అయితే స్పందించిందో అంతకంటే పెద్ద ఎత్తున చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాను. Thank you.